అంటే మీరు ఇందాక మీ ఏవీలో చూస్తే అంటే కటకటాల వెనక్కి వెళ్ళారు, కడిగిన ముత్యంలా బయటకు వచ్చారు. యాక్చువల్గా మీరు ఇంతకు ముందు చేసిన సినిమాలన్నీ కూడా పెద్ద పెద్ద సినిమాలు, రెండు అంటే ఫైనాన్షియల్గా చేసిన సినిమాలు, పెద్ద సినిమాలు అంటే మాకు గుర్తుండే ఈ రెండే ఎక్కువ గుర్తున్నాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ బేబీ స్టెప్స్ మళ్ళీ స్టార్ట్ చేసినట్టే కదా ఫస్ట్ నుంచి.
చిన్న సినిమాలు చేశాను, పెద్ద సినిమాలు చేశాను సార్. అవునండి.
సో మరి డైరెక్ట్గా మళ్ళీ పెద్ద సినిమాలకి వెళ్తారా, లేదంటే కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు రాబోతున్నారా? ఎలాంటి సినిమాలు ప్రొడ్యూస్ చేయాలనేది మీ నెక్స్ట్ గోల్?
నాకు బేసిక్గా నేను ఇన్ఫ్లుయెన్స్ అయింది త్రివిక్రమరావు గారు, దేవి వరప్రసాద్ గారు. వాళ్ళు పెద్ద సినిమాలు చేసేవాళ్ళు. నాకు సినిమా అంటే ప్యాషన్, చిన్నప్పటి నుంచి పిచ్చ ప్రేమ. ఫైనాన్షియల్గా వచ్చానండి నేను. అండర్ కరెంట్లో సినిమా ప్యాషన్ అనే దానివల్లనే టర్న్ అయ్యాను ఈ ప్రొడ్యూసర్ చూడడం వల్ల. There all my నాకు ఫ్రెండ్స్, నాకు ఫాదర్స్ లాగా అందరూ కూడా. ఇంకోటి ఏదో అడిగారండి.
మీరు నెక్స్ట్ చేసే పెద్ద సినిమాలకి వెళ్ళబోతున్నారా డైరెక్ట్గా, లేదంటే కనుక కంటెంట్ ఓరియంటెడ్గా చిన్న చిన్న సినిమాలతో స్టార్ట్ చేస్తారు?
ఫస్ట్ నేను అనుకోవడం కంటెంట్ ఓరియంటెడ్ అనుకుంటున్నాను సార్. అది ఉంది బేసిక్గా, పెద్ద సినిమాలు బేసిక్గా ఉన్నాయి సార్. రెండు రెండు ఉంది. ఆశ ఏది చావలే.
అయితే మీ
14 సంవత్సరాలు ఇంత గ్యాప్ వచ్చినా కూడా నేను వేరే ప్రపంచంలో ఉన్నా, చట్ట ప్రపంచంలో ఉన్నా, అయినా కూడా ప్రతిరోజు నిత్యం సినిమా గురించి ఆలోచించేవాడిని. ప్రతిరోజు నిత్యం సురేష్ గుర్తొచ్చేవాడు.
అయితే 14 సంవత్సరాలు తర్వాత ఇప్పుడు
అది కాదు, అది కాదు. నా ఫస్ట్ సినిమా చేసింది పిఆర్ఓ అతనే. తర్వాత మా అబ్బాయి హీరో యాక్ట్ చేసిన సినిమా తెలుగులో రిలీజ్ చేసింది అతనే. నాకేదైనా మంచి అంటే మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండేవాడు అతనే. ఎందుకో మరి నాకు ముందు ఎంతో ఇంటరాక్షన్ ఎక్కువ నాకు.
అయితే ముందు నుంచి మీకు బాగా అండగా ఉంది సురేష్ గారే, అంతే కదా?
సార్
అండగా అని చెప్పనండి, నాకు మంచి మిత్రుడు.
అదే మంచి మిత్రుడు.
అవునండి
సరే, ఇప్పుడు మీరు బయటపడ్డారు, ఓకే, మాకు చాలా ఆనందంగా ఉంది.
రమేష్ బాబు గారు,
సార్.
రమేష్ బాబు గారు ఒక్క నిమిషం సార్.
ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు మీ మీద అపవాదు వచ్చింది ఇన్ని 14 ఏళ్ళు ఏదో రాముడు వనవాసం లాగా.
ఏమండి
వాళ్ళు మీకు జడ్జిమెంట్ కానీ ఇచ్చిన వాళ్ళు కానీ వాళ్ళు ఏమైనా ప్రాయశ్చిత్తంగా మీకు ఏమైనా చెప్పారా, మేము ఇలా నాశనం, మీ కెరీర్ నాశనం అయింది, జడ్జి కానీ లాయర్లు కానీ?
అది సార్ చట్టంలో సార్ చాలామంది తెలియదు ఏమంటే, పోలీసు వారికి కేసు పెట్టడం వరకే తెలుసు.
పోలీస్ డిపార్ట్మెంటు.
ఏం సార్, పెట్టిన తర్వాత దాంట్లో ఏ మటుకు మెరిట్స్ ఉంటే చట్టం ముందు తప్పించుకోలేదు సార్, శిక్ష అనుభవించాల్సిందే. మెరిట్ లేదనుకోండి, సాక్ష్యాధారాలు లేవనుకోండి, కేసును కొట్టేస్తారు. బట్ మన ఇండియన్ పీనల్ కోర్టులో ఏమంటే 14 ఏళ్ళు జీవితం పోయింది, దాని కాంపెన్సేషన్ ఎవరేమి ఇవ్వలేదు సార్, చట్టం లేదు దానికి.
అవును, సారీ అని చెప్పారు ఫైనల్గా ఏమన్నా మేము ఇలా పోలీసు కానీ వ్యవస్థ ఇప్పుడు మీ మీద వాదించి తప్పుడు కేసు బనాయించింది.
ఎవరు కోర్టు ఎందుకు సార్ చెప్తుంది సార్? సార్ సార్
మన సినిమాలు చూస్తుంటాం కదా, నా కెరియర్ హీరోని ఇలా చేస్తే వాడు ఏదో చేయడం, వ్యవస్థల మీద పోరాటం అనేది మీకు అనిపించలేదా?
ఖచ్చితంగా వ్యవస్థ సార్. సార్ ఒక్క అబద్ధపు కేసు పెట్టినందువల్ల 14 సంవత్సరాలు పోలీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, కోర్ట్స్, జడ్జెస్ ఎంత టైం వేస్ట్ అండి, పోయింది కదా సార్.
అవును,
మరి దాన్ని మనం ఏం చేయలేదు సార్. కొత్త చట్టం తేవాలి, గవర్నమెంట్ కొత్త చట్టం తెస్తే
అదే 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 మీరు కొత్త చట్టం వస్తే కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, మీరే కాదు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు తప్పుడు కేసులు వేసి.
నా మీద కాదు సార్, దేశంలో.
అయితే వీరి వెనకాల ఏదైతే 13 కోట్లు ఏదో మీ మీద అపవాదు ఏదో పెట్టారు కదా, 14, వాళ్ళ వెనకాల వాళ్ళ ఎవరన్నా ఇండస్ట్రీ పెద్దల హస్తం ఉందా, లేకపోతే పెట్టుబడిదారుల హస్తం ఉందా?
14 కోట్లు మోసం చేశానండి. నేను చెప్తాను సార్. 14 కోట్లు మోసం చేశానని చెప్పి ఒక కేసులో అభియోగం సార్. నాకున్న స్థలాన్ని మహాబలిపురంలో 10 ఎకరాలు ఉందండి, heart of the bit, 6 track roads, 3 రోడ్లు వైపు ఉంది. ఆ స్థలాన్ని నేను ఒక వ్యక్తికి అమ్మినానని, ఆ వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి అమ్మానని, ఇంకో వ్యక్తికి అమ్మానని, 25 మందికి అమ్మానని చెప్పి అభియోగం పెట్టి కేసు పెట్టారు సార్. సుదీర్ఘంగా న్యాయ విచారణ జరిగింది సార్. కోర్టు వారు నిర్దోషిత చేసి నన్ను వదిలేశారు సార్.
రమేష్ బాబు గారు యాక్చువల్గా
ఏమండి, good question. As and still as and today property is in my name only, that I'm in the position.
Yes sir, 14 సంవత్సరాలు మీరంటే న్యాయపరంగా పోరాటం చేస్తూ ఎంత ఇదిలో ఉన్నారు కదా. సో వెనకమాల టైటిల్ చూస్తే విధి వంచనకి తల వంచని ధైర్యం అని చూస్తే ఏంటంటే బేసిక్గా హీరోలకు ఉండే ట్యాగ్ లైన్ లాంటిది అది.
Correct కదా?
సో మరి ఈ 14 సంవత్సరాలు అంటే ఒక అనుకోని మీరు హ్యాపీగా వెళ్తున్న మీ లైఫ్లోకి ఒక హర్డిల్ వచ్చి ఒక ట్విస్ట్ లాగా అది 14 సంవత్సరాలు ఇదయ్యి మళ్ళీ తర్వాత నిర్దోషిగా బయటకు వచ్చారు కదా.
రైట్.
సో మీ స్టోరీయే ఒక సినిమా కథలా ఉంది, ట్విస్టులతో కూడిన సినిమా కథలా ఉంది.
ఒక సినిమా కాదండి, వెబ్ సిరీస్ చేస్తే నెంబర్ ఒక దగ్గర దగ్గర ఒక 1000 సీరియల్స్ పెట్టచ్చు వెబ్ సిరీస్ చేస్తే.
అదే వెబ్ సిరీస్ చేస్తారా సినిమా చేస్తారని అడుగుదామనేది నా క్వశ్చన్.
కానీ కాదండి, ఇప్పుడు మీరంటే నా మీద ప్రేమ దగ్గరకు వచ్చారు, వింటున్నారు. ఈ సోది పబ్లిక్ వింత కదా సార్. కరెక్ట్.
సార్, మీరు మీ నాన్నగారు చాలా సీనియర్ మోస్ట్ ఫైనాన్షియర్, ప్లస్ మీరు కూడా ఫైనాన్స్ రంగంలో ఉన్నారు, ఇప్పుడు నిర్మాత కూడా ఉన్నారు.
అవునండి
ఫైనాన్స్ బిజినెస్ ఎంతవరకు లాభదాయకం, కానీ అది ఏ ఉద్దేశంతో మీరు కంటిన్యూ చేస్తున్నారు?
సార్. ఫైనాన్స్ బిజినెస్ అనేది పాత రోజుల్లో మేము సంపాదించింది పైకి వచ్చింది కూడా ఫినాన్స్ వల్లే సార్. నిజం చెప్పాలంటే ఇండస్ట్రీలో వచ్చిన the so called people ఎవరైనా సరే, ఏ ట్రేడ్ అయినా సరే, వందల కోట్లతో లక్షలతో వచ్చిన వాళ్ళు ఎవరు డబ్బు సంపాదించలేరు, పోగొట్టుకొని వెళ్ళారు. వచ్చిన ఇవాళ గొప్ప వాళ్ళు ఎవరైనా సరే, మీరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇక్కడికి వచ్చి సంపాదించుకున్న వాళ్ళు. సినిమా తల్లి, సినిమా మదర్ పెంచి పోషించిందండి. ఎవరు నిన్న పేరు వీళ్ళు వాళ్ళని చెప్పండి sir, everybody including me.
Sir, ఇదివరకు ఫైనాన్స్ వ్యాపారానికి ప్రజెంట్ ఫైనాన్స్ వ్యాపారానికి ఎలాంటి చేంజెస్ వచ్చినాయి? ఇప్పుడు ఫైనాన్స్ చేయడం అనేది ఎలా ఉంది?
సార్? ఒకప్పుడు నేను చేసి 2010 ఆ రోజుల్లో అంటే 14 ఏళ్ళు అయిపోయింది కదండి. అప్పటికి ఓ విధంగా చెప్పాలంటే ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న నాకే సినిమా మేకింగ్ గ్యాంబ్లింగ్ లాగా అనిపించింది. It's purely gambling. ఆ గ్యాంబ్లింగ్ వల్లనే కదా సార్ 100 కోట్లు పోయింది రెండు సినిమాల్లో.
సార్
ప్రజెంట్ బాగుంది, ప్రొడ్యూసర్కి 10 రూపాయలు మిగులుతుందని చెప్పి అని అంటున్నారు బయట.
సార్ రమేష్ గారు, సార్ ఇక్కడ సార్.
రమేష్ బాబు గారు, రమేష్ బాబు గారు, ఈ 14 సంవత్సరాల్లో మీరు కోర్టు కేసు వలన దూరంగా ఉన్నారు అంటున్నారు. మీరు బాగా నమ్మిన మీ సినిమాని దూరంగా. సో ఇప్పుడు నేర్చుకున్న గుణపాఠం ఏంటి? రేపు ఎలాంటి భవిష్యత్తులో ఎలాంటి స్టెప్స్ తీసుకోబోతున్నారు?
సార్ నేర్చుకున్న గుణపాఠం అంటే అండి, డైరెక్టర్ డేట్లు ఇచ్చాడు కదా, హీరో డేట్లు ఇచ్చాడు కదా, కథ రెడీ ఉంది కాదండి. Each and everything, each and every craft, 24 crafts నీ గ్రిప్లో ఉంటేనే సినిమా తీ, లాంటి ఇంట్లో కూర్చో అనే ఫీలింగ్లో నేను ఉన్నాను సార్. ఎందుకంటే నేను తప్పులు చేశాను, తప్పులు చేస్తాను కాబట్టి I have to accept my own mistakes.
Ramesh Babu గారు.
Ramesh గారు,
భవిష్యత్తులో ఏం చేద్దాం అంటే మీ పిల్లల్ని ఇచ్చేద్దాం అనుకుంటున్నారా మీరు?
Sir పిల్లలు అనేది పిల్లలు పెద్దాళ్ళు అయ్యారు, వాళ్ళ ట్రాక్ వాళ్ళది, వాళ్ళ యాక్చువల్ నేను వాళ్ళని బతిమలాడాను, అరే బాబు హీరోలు అయ్యారు, హీరో అనేది ప్యూర్లీ గాడ్ గిఫ్ట్, నేను కాలేని హీరో, మీరు కాలే హీరో, సురేష్ కాలే హీరో, ఏమండి మీరు హీరోలు అయ్యారా సినిమాలు చేయంటే వాళ్ళు ఒకటే అన్నారు, daddy our passion is not hero, we want to become writer and director అన్నారు. గో హెడ్ అని చెప్పి. సో వాళ్ళు ఆ ప్రాసెస్లో వాళ్ళు ఉన్నారండి. వాళ్ళ గోల వాళ్ళది, నా గోల నాది.
All the best.
Ramesh గారు, ఖలేజా సినిమాకి సి కళ్యాణ్ గారు వన్ ఆఫ్ the partner.
కాదండి, మధ్యలో ఆయన ఎంటర్ఫియర్ అయ్యి నేను పూర్తి చేస్తాను సినిమా అని చెప్పని మధ్యలో ఎంటర్ఫియర్ అయిన సినిమాని పూర్తి చేశారు. నా డబ్బుతో తప్పిస్తే ఆయనకు ఎటువంటి సంబంధము లేదండి.
మీ కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన సపోర్ట్ ఏమైనా ఉందండి?
కష్టాల్లో ఉన్న నాకు ఒక భగవంతుడి సపోర్ట్ ఉన్నాడు సార్.
సార్ 14 ఏళ్ల తర్వాత, ఎక్స్క్యూజ్ మీ రమేష్ గారు,
సార్ రమేష్ గారు,
సార్
రమేష్ గారు మరొక క్వశ్చన్ అండి.
ఇటు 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 సార్.
మీరు అప్పటికే పెద్ద ఫైనాన్షియర్ కదా, మీరు జైలుకి వెళ్ళేటప్పటికి మీకు చాలామంది డబ్బులు ఇవ్వాల్సి వచ్చు, ప్రొడ్యూసర్లు ఉంటారు, వాళ్ళందరూ ఇచ్చారా, ఎగ్గొట్టేశారా?
నేను ఎక్కడ కాంట్రవర్సీ చెప్పచ్చు, కాంట్రవర్సీ కోసం వద్దన్నా కదండి.
కాదు సార్, అప్పటికి అంటే ఈయన వెళ్ళాడు కదా ఇంకా అడగడలే అని చెప్పి చాలామంది ఉంటారు.
అలా కొన్ని జరిగినాయి సార్.
రమేష్ గారు,
వాళ్ళ పేర్లు ఏం చెప్పొద్దు కానండి, ఉన్నది.
ఉన్నది సార్.
సార్ రమేష్ గారు ఇక్కడ సార్, సార్ ఎదురు సార్, ఆపోజిట్ సార్.
సార్ ఎక్కడ కనపట్లేదండి. సార్
సార్ మీరు ఇంతకుముందు సినిమా అంటే ఒక గ్యాంబ్లింగ్ అని మీరే చెప్పారు. సేమ్ టైం 14 ఏళ్ల నుంచి మీరు జైల్లో ఉన్నప్పుడు కానీ మీరు ఇండస్ట్రీ దూరంగా ఉన్నప్పుడు ఎవ్వరు ఒక కాల్ కూడా చేయలేదని చెప్పారు మీరు. అలాంటి ఇండస్ట్రీలోనే మళ్ళీ కొనసాగాలనుకుంటున్నారు ఎందుకు?
అదే ఇందాక మీరు సినిమాలు ఎటువంటి సినిమాలు చేయబోతున్నా అన్నారు. కథనే హీరో అండి, కథనే నమ్ముకొని సినిమాలు చేస్తాను, కథనే నా హీరో సార్. ఇది సార్
అంటే సినిమా ఇండస్ట్రీ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ లేదన్నారు కదా, సో ఎలా
సినిమా అంటే సపోర్ట్ నో ఆ మాట అనలేదండి.
ఎవరో కాల్ చేయలేదన్నారు కదా, కనీసం
ఎవరు మీకు సపోర్ట్ చేయలేదా, ఎవరు మీకు ఫోన్ చేయలేదు, నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు, ఎవరు కాల్ చేయలేదు. సినిమా ఇండస్ట్రీ అనలా, సారీ.
Cinema industry, cinema is the mother sir. Cinema industry comment చేయకూడదు. I not accept that. Cinema అనేది ప్యూర్లీ మదర్. తల్లి మనకు అన్నం పెడతారు సార్ 3 పూట్ల. అలాగా cinema industry.
Sir ఇమ్మీడియట్గా ఏమైనా ప్రాజెక్ట్ ఏమైనా అనౌన్స్ చేయబోతున్నారా?
Chances are there sir.
ఏమైనా చర్చలు జరుగుతున్నాయా దాని మీద? ఏమైనా ఫైనల్కి వచ్చేసా?
అది జరుగుతున్నాయి sir.
Okay sir, all the best, thank you.
Thank you very much అండి.
సార్, మీరు సినిమాలు నిర్మాణం చేసిన టైంలో అంటే కొంతమంది సినిమాకి సంబంధం లేని వాళ్ళు అంటే కొన్ని అసాంఘికపరమైన కార్యక్రమాలు కూడా అంటే ఆ టైంలో జరిగాయి సార్. అంటే మీ సినిమా రిలీజ్ టైము ఇన్వాల్వ్ అవ్వడం వల్ల అంటే వాళ్ళ అంటే తెలుసో తెలియక వాళ్ళ పరంగా ఏమన్నా మీ కేసులో ఇన్వాల్వ్మెంట్ జరిగింది
సార్. వాస్తవంగా ఏదో ఒక చోట ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్ తీసుకొచ్చి ఈ తప్పుడు కేసులో దాన్ని బనాయించి అదిగో పులి ఇదిగో భూతం అని చూపించి కేసు పెట్టారు. అందువల్లనే సెన్సేషనల్ అయింది. అందువల్లనే 14 ఏళ్ళు కోర్టు విచారణ జరిగింది. అందువల్లనే 75 రోజులు జైల్లో కూర్చున్నాను. తీరా చూస్తే ఏమీ లేదండి సార్ అక్కడ, నథింగ్ is there sir. ఇది ఆ రోజు అనుకున్నారు రమేష్ బాబుకి తిరిగి రాడు, మొత్తం జైలు జీవితం అన్నారు. ఇవాళ మీ అందరి ముందు కూర్చున్నా కదా సార్.
అంటే కాకతాళీయంగా జరిగిందో లేకపోతే అది ఎలా తెలియదు సార్. సేమ్ మీరు ఎలా అయితే బయటకు వచ్చారో అంటే ఆ కేసులో ఉన్న పర్సన్ కూడా రీసెంట్గా బయటకు వచ్చి ఆయన కూడా తిరగడం జరిగింది.
అది సంబంధం లేదు సార్. అదే చెప్తున్నా కదా సార్, ఎక్కడో భూతము దయ్యము పిశాచి అంటే దాన్ని తీసుకొచ్చి దానికి ఇది లింక్ పెట్టి ఉన్నది లేనిది లేనిది ఉన్నది ఉన్నది లేనిది లేనిది చేసి పెద్ద చేస్తారు సార్.
అదే ఎస్.
అంటే సార్ అప్పట్లో ఒక వార్త ఎక్కువ వైరల్ అయిపోయింది.
ఓపెన్ అడగండి సార్.
మీకు మద్దెల చెరువు సూరి గారికి భాను గారికి సంబంధాలు ఉన్నాయి, అందుకే సింగమల రమేష్ని అరెస్ట్ చేశారని చెప్పి అప్పట్లో ఓ టాక్ అయితే నడిచింది వాళ్ళు.
సార్, మద్దెల సూరి సొంత ఊరు, నా ఊరు ఒకటే ఊరు. మద్దెల సూరి వాళ్ళ నాన్నగారు మా నాన్నగారు క్లాస్మేట్స్, ఒకటే ఊరు. వాళ్ళ పరిచయం లేకుండా ఎలా ఉంటుంది సార్?
ఓకే, అదే అది క్లారిటీ కోసమేనండి. అంటే ఈ కేసు దానివల్లే వచ్చింది మీకు.
అది చాలామంది పరిచయం ఉంటారు. మా సొంత ఊరు వాడు సార్. ఇప్పుడు ఎలా చెప్పాలి, 13 ఏళ్ళ కింద 15 ఏళ్ళ కింద సురేష్ నాకు సహాయం చేశాడు. ఈరోజు సురేష్ పేరు నేను చెప్పుకుంటా. చూసారా, సురేష్ వదలట్లే నేను. ఏమండి అది సురేష్ అడగ. సురేష్ నీకు పరిచయమా సూరి?
నాకు అసలు పరిచయం లేదు.
పరిచయం లేదు.
నాకు మీరు తప్ప ఎవరో తెలియదు నాకు ఇప్పుడు. సరే, మనకి ఒక జన్మ దేవుడు ఎలాగ పుట్టిస్తాడో దేవుడికి తెలుసు. ప్లస్ ఇదంతా ఒకటి రాసి పెట్టుంటే ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది అనుకుంటాం కదా.
ఒక్క నిమిషం సురేష్ బాబు, ఏది జరగాల అది జరిగి తీరుద్ది. నువ్వు తలకిందలు తపస్సు చేసినా ఆగదు, నీకు ఇది జరగాల జరుగుతుంది. You have to face. ఆ ఫేస్ చేసేదే 14 ఏళ్ళు నేను ఫేస్ చేసింది.
అదే అలా జరిగింది కాబట్టి సరే మీరు అలా వెళ్ళొచ్చారు. ఎందుకు మళ్ళీ దాన్ని పాత గతాన్ని మీరు ఇప్పుడు తవ్వుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చిందంటే?
లేదండి. అలాగంటారా?
జరిగింది జరిగిపోయింది. సో మనకు దేవుడు
Correct, good question, good question, very good question Suresh గారు. 14 సంవత్సరాలకు ఉన్నది లేనిది లేనిది ఉన్నది అని చెప్పని సినిమా ఇండస్ట్రీలో తీవ్ర చర్చ, ఏదేదో అనుకున్నారు. అది ఏది కాదు, అంత హంబక్ అని చెప్పుకోవడం కోసం ఇది ప్రెస్ మీట్ బాబు.
ఓకే సరే. ఇదివరకు ఫైనాన్సెస్ అంటే నిర్మాతలు నిజంగా పెట్టుబడి అవసరంలా. అంతకుముందు 4-5 సినిమాలు తీస్తే కొబ్బరిగా కొడితే చాలు, ఫైనాన్సర్సే క్యూ కట్టేవారు.
అవునండి,
నాన్నగారి దగ్గర నుంచి జరిగింది.
అవును అవును.
నాన్నగారు కూడా అలా సెలెక్ట్ చేసుకున్నారు, ఓహో ఈ సినిమాకి మనం నెక్స్ట్ ఇస్తాం, ఈ సినిమాకి 2 రూపాయలు ఇస్తాం, ఈ సినిమాకి 2 రూపాయలు ఇస్తాం, అలా ఫైనాన్సర్ డిసైడ్ చేశారు. అట్లా అట్లా ఉండేది. ఇప్పుడు మొత్తం మారిపోయింది.
ఎలా ఏం మారిందంటారు?
ఇప్పుడు చాలా వరకు ఇప్పుడు ఫైనాన్సర్స్ ఇవ్వాలంటే ఇదివరకు ఓన్లీ మాట మీద ఇచ్చేవారు, తర్వాత నోటుగా వచ్చింది, తర్వాత సినిమాగా వచ్చింది. ఇప్పుడు ఫైనాన్స్ ఇవ్వాలంటే మాట లేదు, నోటు లేదు, సినిమా లేదు. నీకు ల్యాండ్ ఏదైనా ఉంటే లేదా కొలాటరల్ ఉంటే అవి పెట్టుకునే మాత్రం ఇస్తా. సినిమాని నమ్మి ఎవరు ఫైనాన్స్ చేయట్లా, చాలా తక్కువ మంది.
లేదండి, లేదు సురేష్,
అంటే ఇప్పుడు జరుగుతుంది అంటే పెద్ద సినిమాల వరకు ఓకే, పెద్ద పెద్ద స్టార్స్ వరకు, మిగతా సినిమాల వరకు ఏది అసలు అవకాశం లేదు. ఇదివరకు చిన్న సినిమా కూడా నిర్మాత మీద నమ్మకంతో మాట మీదో నోటు మీదో సినిమా మీద ఇచ్చేవారు. ఇప్పుడు అంత మారిపోయింది కదా. ఈ సిచ్యువేషన్లో మళ్ళీ ఫైనాన్స్ దిగడం
అది మారిన మాట వాస్తవం సురేష్ బాబు గారు. నేను సురేష్ వర్మ, మీరు డైరెక్టర్ పేరు తెలుసు, నాకు మంచి మిత్రుడు. శంభు అనే సినిమా తీశాడు. ఆ రోజుల్లో 25 lakhs ఇచ్చాను నేను.
సుబ్బు
నాకు అనా పైసా కట్టలే. అతని దగ్గర లేదు, పరిస్థితి బాగలేదు మరి. ఓకే డన్, thank you, కట్టలేనన్నా అన్నాడు. ఓకే అన్నాను. ఈరోజు మీరు అన్నట్టు పెద్ద సినిమాలకి నోటి మాట చాలు, పత్రం కూడా అవసరం లే, డబ్బులు ఇచ్చేస్తారు. ఇక పెద్ద సినిమాలు అంటే వాళ్ళకేంటి, గ్యారంటీగా సినిమా రిలీజ్ అవుతుంది, ఆ రిలీజ్కి డబ్బులు ఖచ్చితంగా వస్తాయి అనే ధైర్యంతో చేస్తారు. అది పెద్ద సినిమా. ఇంకా చిన్న సినిమాలు అనుకోండి, రిలీజ్ అవ్వకపోతే వాడు డబ్బు పోద్ది కదా, ఫైనాన్షియల్ డబ్బు. అంటే నేను అలా చేయలేదండి, అందుకు నాకు ఆ ప్రాపర్టీ ఇస్తారు, ఈ ప్రాపర్టీ ఇస్తారు అడుగుతున్నారేమో నేను అనుకుంటున్నాను. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం అది. నేను ఎప్పుడు అలా చేయలేదు సార్.
అదే ఇదివరకు మీరు ఫైనాన్స్ చేసినప్పుడు కానీ నాన్నగారు ఫైనాన్స్ అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఏంటంటే వందల కోట్లు. ఇప్పుడు ఇదివరకు అయితే ఇప్పుడు మీరు సపోజ్
అప్పుడంటే నాకు తెలిసి ఒక pawan kalyan సినిమా అంటే 10 కోట్లు,
అవును,
ఇది 2010 నేను చేసినంత వరకు కూడా. mahesh babu అంటే 10-12 కోట్లు. ఇవాళ 200 కోట్లు 300 కోట్లు ఫైనాన్స్, సంబంధం లేకుండా పోయిందండి. కానీ ఇది ఈరోజు కూడా చెప్తానండి, it's purely gambling.
ఏదైనా ఏ బిజినెస్ అయినా గ్యాంబ్లింగే కదా.
ఇది గ్యాంబ్లింగ్ అండి, గ్యాంబ్లింగ్ ఇది రెండు ఒకటి.
ఈ టైంలో మళ్ళీ నేను మళ్ళీ ఫైనాన్స్ చేస్తానని, మళ్ళీ మీరు ప్రొడక్షన్ రావడని ఆ కోరిక ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
సార్? పాములు పట్టేవాడు పాము కాటేస్తుందని తెలుసు, వాడు వేట పోక తప్పదు, పోతాడు, కాటేస్తే మందు పూసుకుంటాడు, మళ్ళీ ఇంటికి వస్తాడు. వ్యాపారం అది కదా సార్. సురేష్ నాకు ఫైనాన్స్ చేస్తాడేమో తెలియదు మరి.
ఓకే,
సార్.
రమేష్ గారు, రమేష్ గారు, రమేష్ గారు ఇక్కడ.
చెప్పండి సార్.
యా, మీరు ఎన్నో శుక్రవారం సినిమాలు రిలీజ్ అవ్వడానికి చాలా హెల్ప్ చేశారు.
ఏమండి ఇంకోసారి గట్టిగా చెప్పరా?
ఎన్నో శుక్రవారాలకి సినిమాలు రిలీజ్ అవ్వడానికి మీరు కీలక పాత్ర పోషించారు మీ ఫైనాన్స్ దాంతో. సో మీ రిజల్ట్ కూడా శుక్రవారం వచ్చింది, జనవరి 31. సో నెక్స్ట్ ఫ్రైడేస్ నుంచి ఎప్పటి నుంచి అన్నా ఇప్పుడు మీ నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి అని చెప్పి చాలామంది అడిగారు. మీరు కొన్ని సినిమాలు అనౌన్స్ చేస్తా అని చెప్పి కూడా చెప్పారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ సినిమా మీరు అన్నట్టు ప్రొడక్షన్లోనే చాలా మార్పులు వచ్చాయి. ఇప్పుడు మీ అబ్బాయిల్ని మీరు రైటర్ అండ్ డైరెక్టర్స్గా, మీ అబ్బాయిలు మీరు రైటర్ అండ్ డైరెక్టర్స్గా ఇంట్రడ్యూస్ చేయాలనుకున్నా కూడా ఫిలిం మేకింగ్ ప్రాసెస్ కానీ అంత మారిపోయింది.
నేను మేక్ చేయాలండి, నేనైనా మేక్ చేయొచ్చు, వాళ్ళు బయట ప్రొడ్యూసర్ చేసుకోవచ్చు. అది ఇంకా సో ఫార్ not డిసైడెడ్.
అదే ప్రొడ్యూసర్ చేయొచ్చు.
రమేష్ గారు,
బట్ మీరు ఇప్పుడు మీరు తీసుకునే జాగ్రత్తలు ఏమిటి ప్రజెంట్ సినారియోలో? అట్ the same time మీరు ఇన్నాళ్ళు ఈ 14 ఏళ్ళు దూరంగా ఉన్నారు, ఎంత ఓకే ఫైన్, ఇప్పుడు మీరు బయటకు వచ్చారు. దీని తర్వాత నుంచి మీ నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
తీసుకొని జాగ్రత్తలు ఏమిటే సార్, ఇందాక కూడా చెప్పాను, కథే cinema hero sir. First location hunting దగ్గర నుంచి ప్రతిదీ ప్రొడ్యూసర్ క్షుణ్ణంగా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. నాకు తెలిసి ఇవాళ ప్రొడ్యూసర్లు లేదు, నేను కూడా లేదు, ఉన్నవాడు కూడా అంతగా లేరు అనుకుంటున్నా. ప్రొడ్యూసర్ అంటే పాత రోజుల్లో ఓల్డెన్ డేస్లో I think 35-40 years before morning 6 o'clock మొత్తం యూనిట్ వస్తే అతను చైర్లో కూర్చునేవాడు. అలా ఉండి చేయగలిగితే సినిమా చేయగలరు సార్. నేను అలాగే చేస్తా, భవిష్యత్తులో చేస్తా, లేకపోతే సినిమాలు నేను చేయను సార్. ఎందుకంటే దెబ్బతిన్న ప్రాణం సార్, ఇంకో కొత్త దెబ్బలు తినే ఓపిక నాకు లేదు సార్.
రమేష్ గారు ఇక్కడండి, ఇటు రమేష్ గారు ఇక్కడండి.
సార్
రమేష్ గారు, అంటే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి ఒక ఫోన్ కాల్ లేదు, ఒక భరోసా లేదన్నారు. సో ఇప్పుడు మళ్ళీ కంబ్యాక్ వచ్చారు, మరి ఇండస్ట్రీ నుంచి ఎట్లాంటి భరోసా ఉంటుంది?
ఇండస్ట్రీ నుంచి అనలేదు సార్, నేను ఇండస్ట్రీ నుంచి అనలే, మీకు తెలిసిన వాళ్ళు అని అడిగారు, రాలే.
నిజంగా ఇండస్ట్రీ అంటే మీకు పరిచయం ఉన్న వాళ్ళ నుంచి ఒక ఫోన్ కాల్ రాలేదు అని అన్నారు.
పరిచయం ఎవరు ఫోన్ చేయలేదు నాకు ఇండస్ట్రీ నుంచి అనలేదు.
సార్ ఎవరు ఫోన్ చేయలేదు
ఇండస్ట్రీ నువ్వు కామెంటే చేయను సార్.
సార్, ఇండస్ట్రీ మీద కామెంట్ చేయండి
ఎన్నిసార్లు అన్నా కూడా నేను ఒకటి చెప్తాను, ఇండస్ట్రీ is my mother, తల్లి లాంటిది. ఇండస్ట్రీని కామెంటే చేయకూడదు.
సో
ఇంతమందిని పోషిస్తుంది కదా సార్.
మళ్ళీ అలాంటి మా మదర్ నిన్ను అక్కడే చేర్చుకుంటుంది అనుకుంటారు. ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు ఎన్నో ఆటుపోట్లు అధిగమించారు, ఇప్పుడు ఎంతో కొంత మళ్ళీ ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మళ్ళీ వచ్చారు. మరి ఎట్లాంటి ప్రోత్సాహం మీకు లభిస్తుంది అనేది మీ ఆశాభావం?
200% తల్లి సార్. తల్లి ఖచ్చితంగా దగ్గర తీసుకుంటుంది సార్. తల్లి కాదని చెప్పేదని చెప్పండి, మదర్ తల్లి ప్రేమ చెప్పండి సార్.
రమేష్ గారు, హాయ్ అండి.
అమ్మా
This is రాణి అండి.
అమ్మా
సార్, 14 సంవత్సరాలు అంటే not an easy thing.
అమ్మా,
ఒక జీవితకాలమే కోల్పోయినట్లు. కానీ మీరు ఈ 14 సంవత్సరాల్లో చాలా చూసుంటారు.
కరెక్ట్.
బయట నుంచి ఎన్ని వస్తున్నా కానీ అవి తట్టుకోవాలి, వాటిని తట్టుకుంటూనే ఫ్యామిలీని కూడా మేనేజ్ చేస్తూ వాళ్ళకి ధైర్యం ఇస్తూ ఉండాలి. సో మీరు ఈ సిచ్యువేషన్స్ని ఎలా తట్టుకోగలిగారు? సో వాళ్ళకి ఎలా ధైర్యం చెప్పగలిగారు?
కేవలం భగవంతుడి భారం వేయడం, మనోధైర్యంగా ఉండడమేనమ్మా, వేరేం లేదు. ప్రతిదీ కూడా ఆచితూచి ఆచితూచి ఆలోచించి పనిచేయాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి. అదమ్మా.
సార్ రమేష్ గారు ఇక్కడ సార్.
సార్, ఇప్పుడు మీరు ఏంటి అని అంటే మీ జీవితం అనేది ఒక పుస్తకం సార్. అంటే ఎన్నో రకాలుగా అన్ని రకాలుగా అనుభవించారనమాట. ఎన్నో చూశారు, ఎన్నో అవకతవకలు ఎదుర్కొన్నారు సార్.
అసలు ఒక మనిషి, సాధారణ మనిషి సినిమా ఇండస్ట్రీలో చూడని పరిస్థితి నేను చూశానండి.
Okay sir, what is meant by life అంటే ఏం చెప్తారు సార్? మీ ఉద్దేశం meant by life అంటే ఏం చెప్తారు సార్?
What is అర్థం కాదండి.
జీవితం అంటే ఏంటి అని అంటే ఏం చెప్తారు?
జీవితం అంటే ఏముంది సార్, జీవితం అంటే జీవితం సార్, అంతే.
అంటే మీ ఉద్దేశంలో.
Okay madam.
Ramesh గారు సార్, సార్ నా పేరు రాజా సార్, ఐడ్రీమ్ నుంచి.
Last question, yeah.
సార్, మీ జీవితంలో జరిగింది ఏదో జరిగిపోయింది, చాలా కష్టపడి మీరు బయటకు వచ్చేసారు. సో దాని గురించి కామెంట్ చేయట్లేదు. ఇండస్ట్రీకి ఇప్పుడు మీరు ఇచ్చే కాల్ ఏంటి అంటే మేకర్స్కి కానీ డైరెక్టర్లకు కానీ హీరోలకు కానీ ఎలాంటి ఒక క్లియర్ కాల్ ఇవ్వబోతున్నారు? నేను సిద్ధంగా ఉన్నాను, ఈ ప్రాజెక్టుకి నేను సిద్ధంగా ఉన్నాను, నన్ను అప్రోచ్ అవ్వండి, ఎలాంటి ఒక క్లియర్ కాల్ మీరు ఇవ్వబోతున్నారు?
నేనంటే చెప్పేది ఓన్లీ ఫర్ డైరెక్టర్స్ చెప్పేది ఏమిటి సార్, అది నువ్వు సొంత సినిమా తీసినా బయట ప్రొడ్యూసర్ సినిమా తీసినా కానీ ప్రతి రూపాయి 100 రూపాయి అనుకొని చెప్పి కష్టపడి ఆలోచించి సినిమా డైరెక్ట్ చేయగలిగితే సినిమాకు కాస్ట్ 50% తగ్గుతుంది సార్. అది నా ఎక్స్పీరియన్స్ సార్.
మిమ్మల్ని అప్రోచ్ అయ్యే మేకర్స్కి, అంటే మిమ్మల్ని ఎవరైనా మేకర్స్ అప్రోచ్ అవ్వాలంటే మీరు ఎలా రెడీగా ఉన్నాను, నేను ఈ ప్రాజెక్టుకు రెడీగా ఉన్నాను అని ఏం చెప్తారో అంటున్నాను.
కదా సార్ ఫస్ట్
మంచి కథ ఉంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు.
అంతే sir.
Good.
Sir Ramesh గారు,
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమన్నా ఇప్పటికి ఫైనల్ అయి ఉన్నాయా సార్?
<laughs> సోఫార్ మా పిల్లలు రెడీ, నాలుగు నాలుగు రెడీ అయినాయి సార్. బయట కూడా వింటున్నాను.
ఓకే,
మీకు తెలియదు ఏముంది, ఏ జరగక ముందని మనం చెప్పలేం కదా సార్, జరగాల్సిందే జరుగుతుంది అన్నమాట.
all the best sir.
sir Sir Ramesh గారు, last question sir.
Thank you very much sir.
Sir sir నమస్తే సార్.
నమస్తే సార్.
ఇందాక మాట్లాడుతూ బడ్జెట్ విషయం గురించి కూడా మీరు టచ్ చేశారు. అంటే ఇదివరకు బడ్జెట్ ఇప్పుడు బడ్జెట్ చాలా పెరిగిపోయిందని చెప్పి. బట్ మీ అప్కమింగ్ మూవీస్కి ఏమన్నా బడ్జెట్ లిమిట్ పెట్టుకున్నారా?
సార్ సార్ నేను చెప్తాను సార్, బడ్జెట్ అనేది జాగ్రత్తగా ప్లాన్ చేసి ఇల్లు కట్టాలనుకుంటారు సార్.
ఇంతలోనే మనం సినిమా చేయాలి.
మీకు ఒక స్థలం ఉంటుంది, ఇంతలో కట్టాలనుకుంటారు, అది ప్లాన్. అది ఒక విధంగా అది మీ చేతుల్లో ఉంది, సినిమా మన చేతుల్లో లేదు. అది sir.
Thank you sir.
Thank you media for your questions.
Thank you very much. Thank you, thank you, thank you, thank you, thank you very much.
Thank you so much. So once again thank you Ramesh Babu garu, thank you so much.
అందరికీ నమస్కారం అండి. Thank you. ఏదైనా తప్పు మాట్లాడితే kindly apologise me.
లేదండి, మీరు మీ జీవితం నుంచి వచ్చిన అనుభవంతో కూడిన ఆన్సర్స్ ఇచ్చారు కాబట్టి అసలు ఎలాంటి తప్పు కాదు. So thank you so much. And మీరు బెస్ట్ని చూశారు, వర్స్ట్ని చూశారు, ఇప్పుడు స్ట్రాంగ్గా నిలబడతారు.
Thank you.
అండ్ ఇక్కడ నుంచి అంతా మీకు మంచి జరగాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thanks for your blessings ma'am.
Thank you, thank you so much.
Thank you, thank you, thank you, thank you, thank you, thank you madam everybody.
And thank you media for your support. Yeah, మరొక ప్రెస్ మీట్లో కలుసుకుందాం మనం రమేష్ బాబు గారితో, సినిమా ఈవెంట్లో కలుసుకుందాం మళ్ళీ.
Yeah, మరో ప్రెస్ మీట్లో కలుసుకుందామండి. ఎస్ ఎస్ అండి, ఎస్ అండి, ఎస్ అండి. నమస్తే అండి, నమస్తే.
thank you అండి, thank you, thank you అండి.